Telugu audio book ఛానల్కు స్వాగతం. The psychology of money, డబ్బు మనస్తత్వం. చాప్టర్ 13, పొరపాటుకు అవకాశం, రూమ్ ఫర్ ఎర్రర్. మీ పథకం మీరు ఆశించిన ప్రకారం నడవకపోతే ఏం చేయాలో ఆలోచించి ఉంచటం మీ పథకంలో అతి ముఖ్యాంశం. ఆర్థిక విషయాల్లో ప్రవర్తనకు అత్యుత్తమమైన ఉదాహరణలు మీరు ఊహించలేని చోట దొరుకుతాయి. లాస్ వెగాస్ క్యాసినోస్. అందరూ కాదనుకోండి, కొందరు మాత్రమే. బ్లాక్ జాక్ ఆడే కొద్దిమంది క్రీడాకారుల్లో తమ కార్డులు లెక్క పెడుతూ ఆడేవారు మామూలు మనుషులకు అత్యంత ప్రధానమైన ఒక విషయం నేర్పగలరు. తప్పుకు అవకాశం ఉందని గ్రహించడం అత్యవసరం. బ్లాక్ జాక్ ఆటలో కార్డు లెక్క పెట్టడంలో ప్రాథమిక విషయాలు చాలా సరళం. కార్డులు పంచే వ్యక్తి తర్వాత ఏ కార్డు తీయబోతున్నాడో ఎవరికీ తెలీదు. ఇప్పటి వరకు ఏ కార్డులు డీల్ చేశారో గమనిస్తే కట్టలో మిగిలిన కార్డులేంటో మీరు లెక్క కట్టొచ్చు. అప్పుడు డీలర్ పలానా కార్డు తీయటానికి గల అవకాశాలేంటో మీరు అంచనా వేయొచ్చు. మీరు కోరుకున్న కార్డు రావటానికి అవకాశాలు ఎక్కువగా తోచినప్పుడు మీరు ఎక్కువ పందెం కాస్తారు. ఇదంతా ఎలా చేస్తారు అనేది ఇక్కడ అప్రస్తుతం. బ్లాక్ జాక్ ఆడేవారికి తాము అవకాశాలతో ఆట ఆడుతున్నామని, ఖచ్చితంగా ఏం జరగబోతోందో తమకు తెలియదని తెలుసు. మంచి అవకాశం ఉందనుకున్న కార్డులు వచ్చినప్పుడు కూడా ఆ అవకాశం కలగకపోవచ్చన్న విషయం కూడా వారికి బాగా తెలుసు. వారి వృత్తిని గురించి ఆలోచిస్తే అది వింతగా తోచొచ్చు. కానీ వారి పథకం అంతా నమ్రత మీద ఆధారపడుతుంది. తమకు తెలియదని, తర్వాత ఏం జరగబోతోందో తెలుసుకోవటం అసాధ్యమని వారికి తెలుసు. దానికి తగ్గట్టుగానే వారు ఆడతారు. కార్డులు లెక్క పెట్టే పద్ధతి కొంతవరకు పనిచేస్తుంది. దానివల్ల గెలిచే అవకాశాలు క్యాసినో నుంచి ఆటగాడి వైపుకు కొద్దిగా మొగ్గుతాయి. కానీ ఆ అవకాశాలు మొగ్గినంత మాత్రాన పెద్ద పందెం కాయటం అనర్థం కావచ్చు. అది జరగకపోతే మీరు భారంగా నష్టపోవచ్చు. తర్వాత ఆట కొనసాగించడానికి మీ దగ్గర డబ్బు కొరత పడొచ్చు కూడా. మీ ముందున్న చిప్స్ అన్నీ పందెం కాయగల స్థితికి మీరు ఎన్నటికీ చేరలేరు. ఎందుకంటే మీ ఊహ ఎన్నటికీ 100కి 100 పాళ్ళు సరికాదు. ఈ ప్రపంచం ఎవ్వరినీ ఎప్పటికీ కనికరించదు. కనుక మీరు తప్పు చేసే అవకాశం ఉందని గుర్తించి అందుకు తగిన వెసులుబాటు ఇవ్వాలి. మీరు అనుకున్న ప్రకారం జరగబోవటం లేదని ఒప్పుకుని తదనుగుణంగా మీ పథకం తయారు చేయాలి. కెవిన్ లూయిస్ కార్డ్ లెక్క పెట్టడంలో ప్రవీణులు. బ్రింగింగ్ డౌన్ the house అన్న తన పుస్తకంలో ఆయన ఈ తత్వాన్ని వివరిస్తారు. కార్డులు లెక్క వేయటం నిరూపణ అయిన పద్ధతి. అంత మాత్రాన కార్డులు చేతికి తీసుకున్న ప్రతిసారి గెలుస్తారన్న గ్యారంటీ ఏమీ లేదు. అదృష్టం చెంపదెబ్బలు కొడుతూ ఉంటే తట్టుకోవటానికి చేతిలో డబ్బుండాలి. క్యాసినో కంటే మీకు 2% అధిక బలం ఉందనుకుందాం. అంటే క్యాసినో గెలవటానికి 49% అవకాశాలు ఉన్నాయనేగా అర్థం. కనుక మీకు తగిలే ఎదురు దెబ్బలు తట్టుకోవటానికి మీ దగ్గర తగినంత డబ్బు ఉండాలి. ఇక బండగుర్తు ఏంటంటే మీ దగ్గర కనీసం 100 పందాలు కాయటానికి తగిన సొమ్ము ఉండాలి. మీ దగ్గర $10,000 ఉన్నాయనుకుంటే మీరు ఆడుతూ పాడుతూ $100 పందాలు కాయవచ్చు. చరిత్ర అంతా అతిగా ప్రయోగించిన సదాలోచనలమయం. ఈ సదాలోచనలకు దురాలోచనలకు పెద్ద తేడా ఏమీ ఉండదు.
తప్పుకు అవకాశం ఉంది అనే వివేచన మనం ప్రయోగిస్తున్నామంటే అనిశ్చితి, యాదృశ్చికత, అజ్ఞాత విషయాలను గ్రహించి అంగీకరిస్తున్నామన్నమాట. మీరు అనుకున్న దానికి జరగబోయేదానికి మధ్య దూరం పెంచటమే వాటితో వ్యవహరించటానికి ఏకైక మార్గం. అప్పుడే మర్నాడు ఆ పోరాటం కొనసాగించడానికి సిద్ధమయ్యే శక్తి మనలో కలుగుతుంది. మార్జిన్ ఆఫ్ సేఫ్టీ థియరీలో బెంజమిన్ గ్రాహం పేరు పొందారు. దాని గురించి ఆయన చాలా విపులంగా లెక్క ప్రకారం రాశారు. ఆయన ఒక ఇంటర్వ్యూలో మార్జిన్ ఆఫ్ సేఫ్టీ అంటే జరగబోయే దాని గురించి జోస్యం అనవసరం కావటమే అన్నారు. ఆ సిద్ధాంతం నాకు చాలా నచ్చింది. అతి సరళంగా ధ్వనించే ఆ సూత్రంలో ఎంత శక్తి ఇమిడి ఉందో చెప్పటం కష్టం. మార్జిన్ ఆఫ్ సేఫ్టీ, దాన్నే మీరు తప్పుకు అవకాశమని లేకపోతే పునరుక్తి అని అనొచ్చు. నిశ్చయంగా కాక మిట్టపల్లాలతో నిండి ఉన్న ప్రపంచంలో భద్రంగా ముందడుగు వేయటానికి అది ఒక్కటే మార్గం. డబ్బుకు సంబంధించిన ప్రతి ఒక్క విషయము ఆ మిట్టపల్లాల లోకంలోనే ఉంది. ఫలానా జరగబోతోందని ఖచ్చితంగా చెప్పటం కష్టం. అతి నిశితంగా కార్డులు లెక్కపెట్టే వారికి కూడా ఈ విషయం బాగా తెలుసు. ఎందుకంటే మనకు కావలసిన కార్డ్ ప్యాక్లో ఎక్కడుందో ఎవరికీ తెలీదు. రాబోయే 10 సంవత్సరాల్లో స్టాక్ మార్కెట్ సగటు ఆదాయం ఎంతుంటుంది, లేకపోతే నేను ఎప్పుడు రిటైర్మెంట్ తీసుకోవచ్చు అన్న ప్రశ్నలు అడిగేవారికి సమాధానం అంతకంటే తెలీదు. కానీ ప్రాథమికంగా రెండూ దాదాపు ఒకటే. మనం చేయగలిగిందల్లా ఒడిదుడుకుల గురించి ఆలోచించటమే. మన కళ్ళెదుటున్న ప్రపంచాన్ని నలుపు తెలుపుగానో, తెలిసినట్లుగానో, కళ్లకు గంతలు కట్టుకుని బాణం వేసినట్లుగానో చూడనవసరం లేదు. అదే గ్రాహం చెప్పిన మార్జిన్ ఆఫ్ సేఫ్టీ సూత్రంలో కిటుకు. నలుపు తెలుపు కాని ఆ బూడిద రంగు ప్రదేశంలో వెతకటమే తెలివైన మార్గం. కానీ డబ్బుతో కూడిన వ్యవహారానికి వచ్చేసరికి జనం పొరపాట్లకు తావివ్వటం మర్చిపోతారు. స్టాక్ మార్కెట్ అనలిస్టులు తమ ఖాతాదారులకు ఫలానా ధర అని చెప్తారు గాని ఆ ధర ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండొచ్చో చెప్పరు. ఆర్థిక రంగంలో ప్రణాళికల గురించి చెప్పేవారు చాలా ఖచ్చితంగా సంఖ్యలు చెప్తారు. సాధ్యాసాధ్య అవకాశాల గురించి వారు చాలా అరుదుగా చెప్తారు. దాని గురించి ఖచ్చితంగా చెప్పలేం అని సంభావ్యత గురించి చెప్పేవారి కంటే ఇది తప్పకుండా జరుగుతుందని దృఢంగా చెప్పేవారిని అనుసరించేవారు ఎక్కువ. డబ్బుతో కూడిన వ్యవహారాలన్నిట్లోనూ ముఖ్యంగా అది మన సొమ్ము, మన వ్యవహారం అయితే మనం ఇలాగే ప్రవర్తిస్తాం. ఎదుటివాళ్ల ఇళ్ల మరమ్మతులు పునరుద్ధరణ జరిగేటప్పుడు పని పూర్తయ్యేసరికి వారు ఆశించిన దానికంటే 25 నుండి 50% ఖర్చు పెరుగుతుందని అంచనా వేస్తారు. అదే వారి ఇల్లు, వారి ప్రాజెక్ట్ అయితే అంతా సకాలంలో బడ్జెట్ ప్రకారం జరుగుతుందని అంచనా వేస్తారు. ముగింపులో కలిగే ఆశాభంగాన్ని గురించి వేరే చెప్పక్కర్లేదు. పొరపాటు జరగొచ్చు అనే ఆలోచన తప్పించుకోవటానికి రెండు కారణాలున్నాయి. భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పలేమని ఒప్పుకోవటం కష్టంగా ఉంటుంది. కనుక ఎలా ఉండబోతుందో తెలుసనే భావంతో ముందడుగు వేయటం. కనుక తర్వాతి మెట్టేంటంటే భవిష్యత్తులో మనం ఆశించినట్లు జరగటానికి తగు చర్యలు తీసుకోకపోతే మీకు మీరే అన్యాయం చేసుకుంటున్నారన్నమాట.
పొరపాటు సాధారణంగా అపార్థానికి గురవుతుంది. దాని విలువ గుర్తించడం కూడా అరుదు. పొరపాటును గురించి జాగ్రత్త పడేవారందరికీ సంప్రదాయవాదులుగా ముద్రపడుతుంది. దాన్ని గురించి ముందు జాగ్రత్తలు తీసుకునేవారు రిస్క్ తీసుకోవటానికి విముఖులని, వారి అభిప్రాయాలలో వారికే విశ్వాసం లేదని ప్రచారం జరుగుతుంది. కానీ సక్రమంగా ప్రయోగిస్తే ఆ దూరదృష్టి చెప్పరాని మేలు చేస్తుంది. పొరపాటు జరగొచ్చని జాగ్రత్త పడితే అనేక విపరీత ఫలితాలను ఎదుర్కొనే శక్తి వస్తుంది. పరిస్థితులు సానుకూలంగా అయ్యే వరకు కాచుకొని ఉండగల స్తోమత వస్తుంది. జీవించిన అవకాశాలు మీకు సానుకూలంగా అయ్యి మీరు లబ్ధి పొందుతారు. పెద్ద ప్రయోజనాలు అరుదుగా కలుగుతాయి. అవి తరచూ జరగకపోవటం ఒక కారణం. పెద్దగా పెరగటానికి ఆ అవకాశాలకు కొంత సమయం కావాలంటం ఇంకొక కారణం. కనుక తమ పథకంలో పొరపాటుకు తగిన పెట్టుబడి సిద్ధం చేసి ఉంచిన వారు మరో చోట కష్టాన్ని ఎదుర్కోగల స్థితిలో ఉంటారు. అంతా పెట్టుబడి పెట్టిన వారు అనువు కాని సమయంలో పందెం కాస్తారు. అంతా ఊడ్చిపెట్టుకుపోతుంది. మళ్లీ పెట్టుబడికి చేతులు ఖాళీ. బిల్గేట్స్ ఈ విషయం బాగా అర్థం చేసుకున్నారు. మైక్రోసాఫ్ట్ సంస్థ పసితనంలో ఉన్నప్పుడు ఆయన, మాకు ఏమీ సొమ్ము ఆదాయం రూపంలో రాకపోయినా సరే ఒక సంవత్సరం పొడుగునా పూర్తిగా జీతాలు ఇవ్వటానికి తగిన మొత్తం బ్యాంకులో ఉండాలని ఒక సంప్రదాయక ఆలోచన కలిగిందని అన్నారు. 2008లో బర్క్షైర్ హాత్వే షేర్ హోల్డర్లతో ప్రసంగించినప్పుడు warren Buffet అలాంటి భావాన్నే వ్యక్తం చేశారు. బర్క్షైర్ విభాగం అవసరమైన దానికంటే ఎక్కువ సొమ్ముతో నడపడానికి నేను తీర్మానించాను. అవసరమైతే నేను లాభాలు వదులుకుంటాను కానీ నిద్ర చెడగొట్టుకోదలుచుకోలేదు. పొరపాటుకు అవకాశాలు కొన్ని ముఖ్యమైన చోట్ల జరుగుతాయి. ఇన్వెస్టర్స్ వీటిని గుర్తించాలి. గాల్లో కలిసిపోవటం, మీ సొమ్ము విలువ 30% దిగిపోతే మీరు కొనసాగగలరా? కాగితం మీద సాధ్యం కావచ్చు, కానీ మనసు మాట ఏంటి? మీ సొమ్ము విలువ 30% దిగిపోతే మానసికంగా ఎంత దెబ్బతింటారో మీరు ఊహించలేకపోవచ్చు. మంచి అవకాశం వచ్చిన క్షణంలో మీ విశ్వాసం గాల్లో కలిసిపోయి ఉంటుంది. మీరిది వదిలేసి మరొక పథకం లేదా మరొక ఉద్యోగాన్ని గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. నష్టపోయిన తర్వాత దుకాణం మూసేసిన ఇన్వెస్టర్స్ ఎందరో నాకు తెలుసు. అప్పటికి వారు అలసిపోయి ఉన్నారు, శారీరకంగా నిర్వీర్యులయ్యారు. ప్రాఫిట్ అండ్ లాస్ రిపోర్ట్ లాభ నష్టాల అంకెలు మాత్రమే చెప్పగలుగుతుంది. రాత్రిపూట పిల్లల్ని పడుకోబెట్టిన తర్వాత మీ పెట్టుబడులు వారి భవిష్యత్తును ఎలా దెబ్బతీస్తాయోనన్న అనుభూతిని అవి చిత్రించలేవు. మ్యాథమెటికల్గా లేదా టెక్నికల్గా భరించగలిగిన దానికి, అనుభూతుల ద్వారా సహించగలిగిన దానికి మధ్యనున్న వ్యత్యాసమే పొరపాటుకు అవకాశం. దాన్నే మనం తరచూ పట్టించుకోం. రిటైర్ అయిన తర్వాత జీవితానికి పొదుపు చేయటం మరొకటి. ఉదాహరణకు మనం చరిత్ర గమనిస్తే 1870 ఇన్ఫ్లేషన్ నాటి నుంచి యుఎస్ స్టాక్ మార్కెట్ సగటున ఇయర్లీ 6.8% ఆదాయం ఇచ్చింది. రిటైర్మెంట్ తర్వాత జీవితానికి కావలసిన దాన్ని ఈ సూచిక ఆధారంగా పొదుపు చేయటం సముచితంగా ఉంటుంది.
దాని ప్రకారం రిటైర్మెంట్ తర్వాత మీ అవసరాలను అనుసరించి నెలకు ఎంత వెనకయ్యాలో నిర్ణయించడానికి ఇది నమ్మదగిన సూచిక. మరి భవిష్యత్తులో ఆదాయం తగ్గితే మాటేమిటి? దీర్ఘకాల చరిత్ర దీర్ఘకాల భవిష్యత్తు కూడా సూచిక అయితే మీ రిటైర్మెంట్ స్టాక్ మార్కెట్కు భయంకరమైన 2009 లాంటి సంవత్సరంలో జరిగినట్లయితే భవిష్యత్తులో జరగబోయే నష్టాలు చూసి భయపడి లాభాల ఒరవడి మిస్ అయితే మాటేమిటి? అప్పుడు మన ఆదాయం సగటు కంటే తగ్గిపోతుంది కదా. మీరు నాలుగో దశకంలో ఉన్నప్పుడు మీ ఆరోగ్యం దెబ్బతింది. రిటైర్మెంట్ అకౌంట్లో సొమ్మంతా తీయాల్సి వచ్చింది. అప్పుడేం చెయ్యాలి? అయితే గీతేలకు మీరు అనుకున్నట్లుగా రిటైర్ కాలేరు అన్నదే జవాబు. అలా అయితే కొంప మునిగినట్లే కదా. దానికి పరిష్కారం సరళం. భవిష్యత్తులో మీ ఆదాయం అంచనా వేసేటప్పుడు పొరపాటుకు అవకాశం కల్పించండి. ఇది సైన్స్ కాదు, ఇదొక కళ. నా పెట్టుబడుల విషయంలో భవిష్యత్తులో నా జీవితకాల ఆదాయం చారిత్రక సగటు కంటే మూడింట ఒక పాలు తక్కువ ఉందని నా అంచనా. భవిష్యత్తు గతాన్ని పోలుతుందనుకుంటే వచ్చే ఆదాయం కంటే నేను ఎక్కువ పొదుపు చేస్తాను. అదే నా సేఫ్టీ మార్జిన్. భవిష్యత్తు నేను ఆశించిన దానికంటే గతంలో 3 పాళ్లలో ఒక పాళ్ళు తక్కువగా నిర్దయగా ఉండొచ్చు. కానీ మీరు సేఫ్టీ మార్జిన్ ఎంత పెంచినా దేనికి 100% గ్యారంటీ లేదు. మూడింట ఒక పాళ్ళు సేఫ్టీ మార్జిన్ రాత్రిలో నన్ను సరిగ్గా నిద్రపోనిస్తుంది. ఒకవేళ భవిష్యత్తు గతంలో లాగా నడిస్తే నాకు అంతకంటే ఆనందం ఉండదు. లక్ష్యం ఉన్నతి తగ్గించడమే సుఖ సంతోషాలకు ఉత్తమ మార్గం. పొరపాటుకు అవకాశానికి ఒక కజిన్ ఉన్నాడు. దాన్నే నేను ఆశావాదం అంటాను. స్టాటిస్టిక్స్ ప్రకారం రష్యన్ రౌలెట్ పనిచేయాలి అన్న ధోరణి. డిఫికల్ట్ సిట్యుయేషన్స్ ఎంతమాత్రం అంగీకరించని వారి ఆశావాద ధోరణి ఇది. నజీం తాలెబ్ అంటారు, ప్రేమించడానికి మీరు సాహసించొచ్చు, విధ్వంసానికి మాత్రం పూర్తిగా విముఖులు కావచ్చు. నిజానికి అలాగే ఉండాలి. ముందడుగు వేయాలంటే సాహసించాలన్నది ఇక్కడ భావం. కానీ విధ్వంసానికి దారితీసే సాహసాన్ని ఎన్నడూ చేయకూడదు. కానీ పాసిబిలిటీస్ గమనిస్తే ఒక స్థాయిని మించి పైకి వెళ్ళటం భావ్యం కాదు. ఆ సాహసానికి తగిన సేఫ్టీ మార్జిన్ లేదు. డబ్బుతో కూడా వాస్తవం ఇదే. ఆకర్షణీయమైన అనేక విషయాల్లో అవకాశాలు మీకే అనుకూలంగా ఉంటాయి. దాదాపు ప్రతి సంవత్సరం రియల్ ఎస్టేట్ ధరలు పైపైకి పోతూనే ఉంటాయి. దాదాపు సర్వకాల సర్వావస్థల్లోనూ మీ సొమ్ము మీకు వారం వారం టెన్షన్గా అందుతుంది. కానీ ఏదైనా సరే 95% అవకాశాలు మీకు అనుకూలంగా ఉంటే 5% మీకు ప్రతికూలంగా ఉన్నాయన్న మాటే కదా. అంటే జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఆ 5% దెబ్బ తగిలి తీరుతుంది. ఆ 5% వల్ల కలిగే దెబ్బ ప్రాణాంతకమైతే మిగతా 95% అనుకూల అవకాశాలు సాహసించవలసినవి, సాహసించదగినవి కావు. ఇక్కడ లెవరేజ్ ఒక పెద్ద రాక్షసి. లెవరేజ్ విధ్వంసానికి దారితీస్తుంది. నిరంతరంగా మనలో మెదిలే ఆశావాదం మధ్యలో రాగల విధ్వంసాన్ని కప్పివేస్తుంది. అప్పుడు మన సాహసంలో దాగి ఉన్న విధ్వంసాన్ని మనం తక్కువ అంచనా వేస్తాం.
గత దశాబ్దంలో ఇళ్ల ధరలు 30% పడిపోయాయి. కొన్ని సంస్థలు అప్పు తీర్చలేకపోయాయి. సామ్యవాదం అంటే అదే. అలా జరగటం సాధారణం. పెద్ద పెద్ద లెవరేజ్లలో పరుగులు తీస్తున్న వారు ద్విగుణీకృతంగా చతికిలబడ్డారు. వారు బికారులుగా మిగలటమే కాక అవకాశం మళ్లీ తలెత్తినప్పుడు ఆటలో ప్రవేశించే అవకాశం కూడా లేకుండా పోయింది. 2009లో పూర్తిగా నష్టపోయిన బిల్డర్ 2010లో తనఖా రేట్లు తగ్గినప్పుడు వ్యాపారంలో తిరిగి అడుగు పెట్టలేకపోయారు. 2009లో రుణాలు చవక అయిన సమయంలో లేమన్ బ్రదర్స్కి పెట్టుబడి పెట్టే అవకాశం లేకపోయింది. అప్పటికే వారు పూర్తిగా నష్టపోయి ఉన్నారు. ఇది వివరించాలంటే నా సొమ్ము రెండు భాగాలుగా విడదీసి ఉంటుంది. ఒకవైపు నేను రిస్క్ తీసుకుంటాను, రెండో వైపు అంటే నాకు చచ్చేటంత భయం. ఇది పొసగని వ్యాపారమేమీ కాదు. కానీ PsychologyOfMoney అలా నమ్మిస్తుంది. నేను చేసే సాహసాలు ఫలించే వరకు నేను తట్టుకోగలగాలి అని నా ఉద్దేశం. బతికి ఉంటేనే కదా బలుసాకైనా తినగలిగేది. ఈ పుస్తకంలో ఈ పాటికే కొన్నిసార్లు పునరావృతమైన అంశం. మీరు చేయదలుచుకున్నది ఎప్పుడు చేయదలుచుకున్నారో, ఎంతకాలం చేయదలుచుకున్నారో చేయగలిగితే దానివల్ల కలిగే ఆదాయం అనంతం. పొరపాటుకు అవకాశం ఉందని జాగ్రత్త పడటం వల్ల మీ లక్ష్యాన్ని సాధించే అవకాశాలు పెరుగుతాయి. మనకు జీవితకాలంలోనూ వ్యాపారంలోనూ అనుకోని దుర్భర సంఘటనలు ఎదుర్కోవటం సహజం. అటువంటి సమయాలలో ఈ ముందు జాగ్రత్త మిమ్మల్ని ప్రమాదం నుంచి కాపాడుతుంది. రెండో ప్రపంచ యుద్ధంలో స్టాలిన్గ్రాడ్ యుద్ధం చరిత్రలో అన్నిటికంటే పెద్ద యుద్ధం. ఆ ప్రమాదంలో జనం ఎలా వ్యవహరించారో చెప్పే కథలు గగుర్పొడిచేవిగా ఉంటాయి. వాటిలో ఒకటి 1942లో వచ్చింది. ఊరి బయట పచ్చిక మైదానాల్లో ఒక జర్మన్ ట్యాంక్ యూనిట్ రిజర్వ్లో ఉంది. క్లిష్ట పరిస్థితిలో అగ్రశ్రేణిలో ట్యాంకులు అత్యవసరమైనప్పుడు ఎవరికీ అందుబట్టనిది ఏదో జరిగింది. రిజర్వ్లో ఉన్న ట్యాంక్ ఒక్కటి కూడా పనిచేయలేదు. ఆ యూనిట్లో ఉన్న 104 ట్యాంకులలో 20 కూడా సరిగ్గా పనిచేయలేదు. అక్కడి ఇంజనీర్లు అందుకు కారణం వెంటనే కనుక్కున్నారు. చరిత్రకారులు విలియం క్యారిగ్ రాశారు, అగ్రశ్రేణులు వెనక ఉండటం వల్ల ఆ ట్యాంకులకు వారాల తరబడి పనిలేకపోయింది. పొలాల్లో తిరిగే ఎలుకలు ఆ ట్యాంకులో ప్రవేశించి గూళ్లు కట్టుకున్నారు. ఎలక్ట్రికల్ సిస్టమ్స్ మీద ఇన్సులేషన్ కవరింగ్ కొరికిపారేశాయి. జర్మన్ యంత్రాలు ప్రపంచమంతట్లోనూ అత్యంత అధునాతనమైనవని ప్రసిద్ధి. చివరికి అవి కూడా ఎలుకలకు దాసోహమయ్యాయి. వాళ్ళు నమ్మలేనితనాన్ని మీరు ఊహించలేరు. ఈ విషయం వారెవరికీ తిట్టలేదు. యుద్ధానికి కావలసిన ట్యాంకులు డిజైన్ చేసేవారికి ఎలుకల బారి నుంచి రక్షణ ఏర్పాటు చేయాలని ఎలా తడుతుంది? ఆ అవకాశమే లేదు. ముఖ్యంగా ట్యాంక్ చరిత్ర చదివి ఉంటే ఆ ఆలోచన కల్లో కూడా రాదు. కానీ ఎప్పుడూ ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. మీరు అన్ని రకాల ప్రమాదాల నుంచి రక్షణ ఏర్పాటు చేయొచ్చు. మీ మనసుకు తట్టని వెర్రి విషయాలకు మీరు రక్షణ కల్పించలేరు. కానీ ఆ వెర్రి సంఘటనలే చెప్పరానంత హానికి కారణమవుతాయి. మీరు అనుకున్న దానికంటే తరచుగా అవి సంభవిస్తాయి. వాటితో ఎలా వ్యవహరించాలో మీకు ముందు చూపు లేదు. ఉండటం అసంభవం కూడా.
2006లో warren Buffet తన స్థానం ఆక్రమించగల మరొక వ్యక్తి కోసం వెతుకుతున్నట్లు ప్రకటించారు. డేంజరస్ రిస్క్ ముందే గుర్తించి వాటిని తప్పించుకోగల సామర్థ్యం ఉన్న వ్యక్తి కావాలని చెప్పారు. ఈ నైపుణ్యం నేను మా సంస్థ కొలాబరేటివ్ ఫండ్ ఆరంభ దశలో గమనించాను. ఏ వ్యవస్థాపకులనైనా వారు ఎదుర్కోబోయే పెద్ద రిస్కులేంటో జాబితా రాయమనండి. మామూలు జాబితా బయటకు వస్తుంది. సంస్థ ఆరంభ దశలో ఎదురయ్యే సమస్యలు కొన్ని తెలుసు. అవి కాక మేము మా సంస్థలో ఎదుర్కొన్న సమస్యలు కొన్ని. నీళ్ల పైపులు పగిలిపోయి కంపెనీ ఆఫీసును వరద ముంచెత్తి సర్వనాశనం చేశాయి. కంపెనీ ఆఫీసులో 3 సార్లు దొంగలు జొరబడ్డారు. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో నుంచి ఒక కంపెనీని తన్ని బయటకు తగిలేశారు. ఒక కస్టమర్ హెల్త్ డిపార్ట్మెంట్కు ఫిర్యాదు చేయడంతో ఒక స్టోర్ మూతబడింది. మరొక కస్టమర్ తన కుక్కతో లోపలికి రావటం ఆమెకు గిట్టలేదు. వివరాలు సేకరిస్తున్న సమయంలో CEO email ఎవరో డూప్లికేట్ సృష్టించారు. ఒక వ్యవస్థాపకులకు మానసిక వ్యాధి వచ్చింది. ఈ సంఘటనల్లో చాలా మటుకు కంపెనీ భవిష్యత్తులో ఉండి తీరుతాయి. కానీ ఎవరూ వీటిని ఊహించలేరు. ఎందుకంటే ఈ సంఘటనలో ఈ ఒక్కటి ఇంతవరకు ఆ సంస్థ నిర్వహిస్తున్న CEO అనుభవంలోకి రాలేదు. ఆయనే కాదు, ఆ సంస్థ నిర్వాహకుల్లో ఎవరి అనుభవంలోకి రాలేదు. అది అంతకు పూర్వం ఎవరూ అడుగు పెట్టని ప్రదేశం. ఈ అజ్ఞాత ప్రమాదాలను తప్పించుకోవటం ఎవరికైనా సరే అసాధ్యం. మీరు ఊహించలేని దాన్ని ఎదుర్కోవటానికి మీరు సంసిద్ధులుగా ఉండరు కదా. ఏదైనా జరగవలసి ఉంటే అది జరిగి తీరుతుందనేదే జీవితంలో చాలా విషయాలకు వర్తించే సూత్రం. అనేక సంఘటనలు ఒక్క పరిస్థితి మీద ఆధారపడి ఉంటే ఆ ఒక్క పరిస్థితి తలకిందులైతే మీరు సర్వనాశనానికి రోజులు లెక్క పెడుతున్నారన్నమాట. వైఫల్యానికి అది ఏకైక మూలం. ఈ ఏకైక మూల కారణాలను తప్పించుకోవటంలో కొందరు అతి సమర్థులు. విమానాల్లో క్లిష్ట వ్యవస్థలన్నిటికీ బ్యాకప్ ఉంటుంది. ఆ బ్యాకప్కు మళ్లీ బ్యాకప్ ఉంటుంది. ఆధునిక జెట్ విమానాలలో అవసరానికి మించి 4 ఎలక్ట్రికల్ సిస్టమ్స్ ఉంటాయి. విమానం ఒక్క ఇంజిన్తోనే గాల్లో ఎగరగలదు. సాంకేతికంగా ఒక్క ఇంజిన్తోనే ల్యాండింగ్ చేయగలదు. ప్రతి ఒక్క జెట్ రన్వే మీద ఇంజన్లు రివర్స్ చేయకుండానే ఒక్క బ్రేక్ సహాయంతోనే ఆపొచ్చు. అలాగే సస్పెన్షన్ బ్రిడ్జ్లలో చాలా తీగలు తెగిపడినా బ్రిడ్జ్ పడిపోదు. తాత్కాలిక అవసరాలకు కేవలం జీతం మీదనే ఆధారపడతారు. భవిష్యత్తులో కలిగే అవసరాలను ఆదుకోవటానికి మీరు ఏమీ పొదుపు చేయలేదు. డబ్బు విషయంలో అన్నిటినీ కుప్పకూల్చే ఏకైక బలహీనత అదే. అత్యంత ధనవంతులు కూడా తరచూ ఉపేక్షించే కీలక విషయాన్ని గురించి మనం 10వ అధ్యాయంలో చెప్పుకున్నాం. పొదుపు చేయడానికి ప్రత్యేకించి ఒక కారణం ఏమీ అక్కర్లేదని. ఒక కారు కోసం, ఇంటి కోసం లేదా రిటైర్మెంట్ కోసం దేనికోసమైనా పొదుపు చేయొచ్చు. దాంతోపాటు మీరు ఊహించని, ఆశించని విషయాల కోసం కూడా పొదుపు చేయటం అంతే ముఖ్యం. మీరు పొదుపు చేసిన సొమ్ము దేనికోసం వినియోగించబోతున్నారో మీకు ముందుగా తెలిస్తే భవిష్యత్తులో మీకు రాబోయే ఖర్చులను గూర్చి మీకు ఖచ్చితంగా తెలుసన్నమాట. కానీ ఆ విషయం ఎవరికీ తెలియదన్నమాట తథ్యం. నేను చాలా పొదుపు చేస్తాను, భవిష్యత్తులో ఆ సొమ్ము దేనికి ఉపయోగించబోతున్నానో నాకు ఎంత మాత్రం తెలీదు. మనకు తెలిసిన అవసరాలకు చేసే ఆర్థిక పథకాలలో తగినంత సేఫ్టీ మార్జిన్ ఉంటుంది. అందువల్ల ఈ వాస్తవ ప్రపంచంలో నెగ్గుకు రాగలుగుతాం.
మన పథకం ఆశించిన ప్రకారం జరగకపోతే ఏం చెయ్యాలి అనే ప్రత్యామ్నాయమే ప్రతి ఒక్క పథకంలోనూ అతి ముఖ్యమైన అంశం. అది మీకు ఎలా వర్తిస్తుందో ఇప్పుడు చెప్తాను. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.